హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నానండి. సో andamanలో చాలా వీడియోస్ తీసాను. నిజంగా అవన్నీ ఎప్పుడెప్పుడు పెడతానా అని నేను కూడా ఎదురు చూస్తున్నాను. చాలా బాగుందండి andaman, అసలు చూడాలి నిజంగా. అయితే పెద్ద పెద్ద వీడియోలు ఇంకా ఎడిట్ చేయలేదు. ఇదొక చిన్న వీడియో ఫస్ట్ పెడదామని చెప్పి ఈరోజు పెట్టాను. సో ఇది మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర పార్క్ ఉంది, దగ్గరలోనే ఉంది. వీళ్ళు మెయిన్ సిటీలో ఉంటారు కదా, అన్నీ దగ్గరలోనే ఉంటాయి ఆల్మోస్ట్ అన్నీ. సో ఇది ఇంటి దగ్గర మెరీనా పార్క్ అని ఉంది. డేలో వచ్చుంటే బాగుండేది, కానీ అనుకోకుండా సడన్గా ఈవినింగ్ వచ్చాము. ఇక్కడ ఫ్లాగ్ హోస్టింగ్ ఉందండి, ఫ్లాగ్ పాయింట్ అని అంటారు దాన్ని. Merina park flag point portblair అంటారు. సో దీనికి ఒక హిస్టరీ ఉందంట, నాకు పెద్దగా తెలియదు, తెలిసినంత వరకు అయితే మీకు చెప్తాను, మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ 1943 ఉంది కదా, దానికి ఒక హిస్టరీ ఉందండి. ఈ ఐలాండ్ అనేది స్టార్టింగ్లో హాలండ్ పాలించేవారు, కబ్జాలో ఉండేది. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళ కబ్జాలో ఉండేది, ఆ తర్వాత జపాన్ వాళ్ళ కబ్జాలో ఉండేదంట. సో లాస్ట్కి ఈ ఐలాండ్ని మన ఇండియా గెలిచింది. సో 29th December Netaji Subhash Chandrabose గారు ఈ ఐలాండ్కి వచ్చారు. ఇక్కడ 3 డేస్ ఉన్నారు. 13th డిసెంబర్న ఈ జెండా ఎగరేయడం అనేది ఇక్కడ జరిగింది. సో 13th డిసెంబర్న ఇక్కడ జెండా ఎగరేశారు సుభాష్ చంద్రబోస్ గారు. సో అందుకే ఇక్కడ 1943 అనే ఒక హిస్టరీ ఉంది. సో మొన్న రీసెంట్గా కూడా మోదీ గారు హెలికాప్టర్ నుంచే ఫ్లాగ్ ఎగరేశారంట. పైనుంచి బటన్ క్లిక్ చేస్తే ఫ్లాగ్ హోస్టింగ్ జరిగిందంట, మా చెల్లి చెప్పింది. సో చాలా బాగుందండి బీచ్ అయితే, చాలా ప్రశాంతంగా ఉంది. ఇది బీచ్ అనాలా పార్క్ అనాలా నాకు తెలియదు, ఎందుకంటే వీళ్ళకి అన్ని చోట్ల సముద్రం ఉంటుంది, ఒడ్డు కూడా ఉంటుంది. సముద్రాలకైతే బీచ్లకైతే అసలు కొద్దవే లేదు, చాలా ఉన్నాయి చూడాలి, అంత ఓపిక ఉండాలి మనకి. సో చల్లగా ఆ వాటర్లో అలా కూర్చొని చూస్తుంటే ఎంతో హాయిగా అనిపించింది, చాలా బాగుంది. andamanలో మెయిన్ మెయిన్ ప్లేసెస్ కూడా వెళ్ళాను, అవన్నీ కూడా వీడియో పెడతాను. అసలు వాటి ముందైతే ఇది ఏమీ కాదు. అసలు ఈ చిన్నదాన్నే చూసి నేను ఎంతో హ్యాపీ అయిపోయాను స్టార్టింగ్లో. తర్వాత అనిపించింది andaman నిజంగా ఎందుకు రావాలని ఎంతగా అనుకుంటారో అప్పుడు అర్థమైంది నాకు. సో డేలో కూడా వచ్చాము ఒకరోజు. ఇక్కడ నుంచే మనకి రోజ్ ఐలాండ్ అనే ఒక స్టార్టింగ్లో మీకు జూమ్ చేసి చూపించాను కదా. సో మిడిల్లో ఒక చిన్న ఐలాండ్ ఉంటుంది, దాన్నే రోజ్ ఐలాండ్ అంటారు. ఇక్కడ నుంచి బోట్ పైన వెళ్తారు, చిన్న చిన్న బోట్లు ఉంటాయి. సో అది కూడా వెళ్ళాను. అది డేలో కదా, వీడియోస్ అయితే చాలా బాగా వచ్చాయి. అందులో మీరు చూడండి, నిజంగా ఓపెన్ సీ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో మీరే అంటారు. సో కాసేపు కూర్చున్నాము. యాక్చువల్లీ ఇది 2 డేస్ వచ్చాము. ఫస్ట్ డే మీకు స్టార్టింగ్లో ఒక పార్క్ చూపించాను కదా, ఆ పార్క్ వచ్చి వెళ్ళిపోయాము లేట్ అయిందని. సెకండ్ డే మళ్ళీ మేము ఫ్లాగ్ పాయింట్కి వచ్చాము. రెండు పక్క పక్కనే ఉంటాయి. ఇటు సైడ్ మెరీనా పార్క్ ఉంటుంది, బ్రిడ్జ్ అవతల ఫ్లాగ్ పాయింట్ ఉంటుంది. సో ఆటోలో వెళ్ళిపోయాము, కొంచెం దూరమే ఉంటుంది. ఈవినింగ్ మా చెల్లి నేను ఇద్దరమే వచ్చాము. ఇక్కడ 6 లోపల చీకటి అయిపోతుంది, 5కే వెలుతురు వచ్చేస్తుందండి. ఐలాండ్ కదా ఇది, సో మేబీ అందుకనేమో అనిపించింది. టైం అప్పుడు 6 అవుతుంది కానీ చాలా త్వరగా చీకటి పడిపోయింది. ఇంకా మేము మా చెల్లి నేను కాసేపు అలా ఏమైనా తిందామని చెప్పి అటు స్నాక్స్ అవి ఉంటే వెళ్ళాము. చాలా ఐటమ్స్ ఉన్నాయి, మనకు కావాల్సినవన్నీ ఉన్నాయి అక్కడ. మేమైతే ఆ రోజు egg rolls and chicken momos తీసుకున్నాము. చాలా టేస్టీగా ఉంది. సో తిని ఇంకా అలా ఇంటికి వెళ్ళిపోయాము. ఒకప్పుడు andamanలో ఇంత హెవీ ప్రైసెస్ ఉండేవి కాదు. ఎప్పుడైతే ఇది టూరిస్ట్ ప్లేస్ అయిపోయిందో చాలా రేట్స్ పెరిగిపోయాయి అన్నిటికీ. ఇది ఒక minivlog అంతే. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. andaman అందాలని నా కళ్ళతో మీకు కూడా చూపిస్తాను. Stay tune with me. Thank you for watching. Bye all.